చూడండి, మన లలిత మాటలు వినండి.
హలో చూడండి ఫ్రెండ్స్, నాకు పదహైదు సంవత్సరాలు అయింది నేను కువైట్కి వచ్చి.
చూడండి ఫ్రెండ్స్, కువైట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లా కంపల్సరీగా ఈ వీడియో చూడండి. ఎందుకంటే చాలామంది వరకు కొన్ని విషయాలు తెలియవు. ఆ ఏంటివి తెలియదు అనేది నేనైతే చెప్తా వినండి. ఈరోజు నేనైతే మా లలిత దా వెనక బండిలో కూర్చోంది, రేణిగుంట అనమాట ఆమెది పాపము. ఆమె సుమారుగా ఓ పది పదహైదు సంవత్సరాల నుంచి కూడా నేనే అకామ కొట్టించి నేనే అన్నీ చేయిస్తాను. పాపము బీదరాలు, చాలా మంచి వ్యక్తి. అయితే ఆమె అన్న నాకు అకామ కొట్టించల్లా, మెడికల్ చేయించుకోవాలా అనింది. సరే రాలలిత పోదామని చెప్పి నేను మెడికల్ చేయించుకునేదానికి పిలుచుకొని మీనా. పిలిచకపోతే మెడికల్ అయితే చేపించిన, తీరా మరో చూస్తే పాస్పోర్ట్లో టైం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉండే రూల్ ఏమంటే పాస్పోర్ట్లో రెండు సంవత్సరాలు పైన డేట్ ఉంటేనే రెండు సంవత్సరాలు అకామ తగులుతుంది. లేక పాస్పోర్ట్లో రెండు సంవత్సరాలకు కింద ఉన్నిందంటే డేటు తక్కువ ఉన్నిందంటే ఒక్కరోజు తగ్గనిలే, ఒక్క సంవత్సరం అకామ అయితేనే తగులుతుంది అన్నమాట. ఓకే, ఆ రూల్స్ అన్నీ ఇప్పుడు ఇక్కడ వచ్చేసాయి. కాబట్టి నేనేం చేశానంటే మా లలితమ్మకైతే పాపము మెడికల్ చేపించిన, మెడికల్ చేపిస్తానే పాస్పోర్ట్ చూసి అన్న అకామ ఇరవై ఐదో తేదీ అయిపోతుంది కొట్టించిన అంటే సరేలేమ్మా అని చెప్పి పాస్పోర్ట్ చూస్తే ఆ పాస్పోర్ట్లో తీరా మారంటే ఒక ఐదు నెలలకు అకామ అయిపోతుంది. ఇది పాస్పోర్ట్ డేట్ ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది. అప్పుడు చెప్పిన లలిత, ఇప్పుడు నువ్వేం చేయాలంటే మెడికల్ ఇప్పుడు చేపించిన వెంటనే నీకు పాస్పోర్ట్ కూడా ఈరోజే నేను చేపిస్తా. ఓకే, పాస్పోర్టు ఈరోజు కూడా ఈరోజే నేను చేపిస్తా. చేపించిన తర్వాత ఒక పదహైదు రోజుల్లో అయితే పాస్పోర్ట్ కొత్తది వస్తుంది. అప్పుడు మనము ఇక్కడ కువైట్ దగ్గరికి వెళ్ళి పాత పాస్పోర్టు కొత్త పాస్పోర్టు రెండు తీసుకొని అక్కడ వెళ్ళి వెళ్ళిన తర్వాత వానికి ఇస్తే వాడు ఏం చేస్తాడంటే, కువైట్ ఏం చేస్తాడంటే ఈ పాత పాస్పోర్ట్లో ఉన్న అడ్రస్ అంతా మొత్తం బయోడేటా అంతా కొత్త పాస్పోర్ట్ మీద ట్రాన్స్పోర్షన్ ట్రాన్స్లేషన్ చేస్తాడనమాట. ఎక్కడ వాళ్ళ ఇప్పుడైతే యాప్లు వచ్చినాయి, ఫోన్లో అయినా చేయొచ్చు, లేదంటే జవాదత్తులకి పోయి చేస్తాడు. అకామలు కొడతాను అక్కడ పోయి చేస్తారు. మినిమం చాలామంది చదువుకున్న వాళ్ళు అయితే వాళ్ళు అన్ని టెలిఫోన్లోనే చేసేస్తున్నారు వాళ్ళు కూడా, ఎవరు కువైటీస్ కూడా. అవి చేసిన అలా ట్రాన్స్లేషన్ చేసిన ఓన్లీ ఒక గంట, ఒక గంట రెండు గంటలు మూడు గంటల తర్వాత మళ్ళా ఏమో ఇక్కడ ఉన్ని ఎన్ని సంవత్సరాలు ఉందో అన్ని సంవత్సరాలు ఏమో చరిత్ర అంతా కొత్త పాస్పోర్ట్ నెంబర్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కొత్త పాస్పోర్ట్ నెంబర్ పడుతుంది. అప్పుడు మళ్ళా అగామ అనేది కొట్టుకోవచ్చు. పది సంవత్సరాలు మనకు పాస్పోర్ట్ టైం వస్తుంది. ఆ పది సంవత్సరాల పాస్పోర్ట్ ఉన్నప్పుడు మనం సంవత్సరమా, రెండేళ్ళ, మూడేళ్ళ, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మళ్ళీ మనం అకామ అయితే కొట్టుకోవచ్చు అనమాట. ఇది విషయం. ఈ విషయము మన వాళ్ళకు చాలామందికి తెలియదు పాపం. ఎవరు ఇళ్ళల్లో పనిచేస్తా ఉన్న వాళ్ళకు అమాయకులు ఆడవాళ్ళు, కొందరు మగవాళ్ళు కూడా పాపం చదువు సామర్థ్యాలు లేని వాళ్ళకైతే తెలియదు. ఎందుకంటే వీళ్ళు ఇంట్లో ఇంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో అడుగు పెడతానే వాళ్ళు ఏం చేస్తారు, kuwait పాస్పోర్ట్ తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అది ఎప్పుడు డేట్ అయిపోతుందా, ఎప్పుడు ఉంటుందా, ఏమనేది వీళ్ళకి ఏం తెలుసు, తెలియదు. కాబట్టి చాలామంది ఇట్లా ఇబ్బందులు పడుతున్నారు. అదే మాదిరిగా మనకున్న స్పాన్సర్ అయినా కానీ వాళ్ళన్న డేట్ చూస్తారా, ఒరే ఏమైపోయినాయి వీళ్ళకు, ఏముండా ఏం లేవు అనేది డేట్లు పాస్పోర్ట్లు కానీ పతాకాలను చూస్తారా అంటే అట్లా కూడా చూడరు అన్నమాట వాళ్ళు. కాబట్టి మనం ఏం చేయాలంటే మన వాళ్ళు ఇక్కడ ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక పాస్పోర్ట్ జిరాక్స్ అనేది ఇంటి దగ్గరనే తీసుకొని ఎవరికి చూపించుకొని మీ దగ్గర పెట్టుకోండి. అది ఏంది, ఓన్లీ జిరాక్స్ మీ దగ్గర పెట్టుకుంటే ఎప్పటికీ మీ దగ్గర ఉంటుంది. మీరు డౌట్ వచ్చినప్పుడల్లా చూస్తూ ఉండొచ్చు. మీకు తెలియకంటే ఇంటి దగ్గర మన పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడంతా ఫోన్లు వచ్చేసినాయి కదా, వాట్సాప్లు అంతా అన్నీ ఉన్నాయి కదా, వాటిల్లో పంపించిన ఆయన నాకు పాస్పోర్ట్లో డేట్ ఎప్పుడైపోతుంది, ఇది పతాక నాకు అకామ ఎప్పుడైపోతుంది, ఇట్లాంటివన్నీ మనము తెలియకన్నా కానీ మన ఇంటి దగ్గరికి పంపించి మనం కనుక్కోవచ్చు అన్నమాట. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే పాస్పోర్టు జిరాక్స్ అనేది కంపల్సరీగా ఎత్తి పెట్టుకోండి. ఒక సెట్ కాకంటే రెండు సెట్లుగా చేసుకోండి. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే కావాల్సింటే తీసి పెట్టుకోండి. మీరు తీసి పెట్టుకొని పర్సనల్గా మీ బ్యాగులో పెట్టుకోండి. ఇది మాత్రం వాస్తవం. లేదా ఫోన్లో కాపీ పెట్టుకోండి, పర్సనల్గా బ్యాగులో కూడా పెట్టుకో, మన మీ ప్యాకెట్లో బ్యాగులో పెట్టుకోండి, దాచిపెట్టుకోండి. చాలా అవసరం పడుతుంది అనమాట మన పాస్పోర్ట్ కాపీ అనేది. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా అకామ అయిపోయే ముందు బయట మన వాళ్ళు పని చేస్తూ అంటారు పాపం ఆడవాళ్ళు అయితే మహాతల్లులు చాలామందికి అయితే తెలియదు. వాళ్ళకి నేను చెప్పేది ఒకటి, రెండు సంవత్సరాల పాస్పోర్ట్లో ఎక్స్పైర్ డేట్ పైన ఉంటేనే మీకు అకామ రెండేళ్ళు తగులుతుంది, లేదంటే ఒక్క సంవత్సరమే తగులుతుంది. సంవత్సరంకు డౌన్ అయిందనుకో, సంవత్సరం కింద ఉందనుకో, సంవత్సరం అకామ కూడా తగలదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకొని అకామ కొట్టించుకోవాలన్నమాట. ఓకే, ఈ విషయం గుర్తుపెట్టుకోండి సోదరులారా. ప్రతి ఒక్కరు కూడా అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు కానీ ఈ విషయాలు చాలా గుర్తుపెట్టుకోండి. ఇది ఇక్కడ మన గల్ఫ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే వర్తింపు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి నేను చెప్పలా, సరేనా? అదేవిధంగా మెడికల్ అనేది అపాయింట్మెంట్ అని ఇప్పుడు కొత్తగా పెట్టారు కదా, కొత్త ముందులే కరోనా నుంచి పెట్టినారులే. ఆ అపాయింట్మెంట్ అనేది తీసుకొని మనం మెడికల్కి పోయేటప్పుడు మనకు కావాల్సినవి ఏవి? పాస్పోర్ట్ ఫస్ట్ పేజీ, లాస్ట్ మన అడ్రస్ ఉండే పేజీ రెండు, కఫిల్ది ఒకటి బతాకా ముందు వెనుక జిరాక్సు, మన బతాకా జిరాక్సు, ఏది పాత వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఇవి నాలుగు తీసుకొని పోయి అపాయింట్మెంట్ తీసుకొని అపాయింట్మెంట్ పేపర్ ఎత్తుకొని మన కఫిల్ అడ్రస్ ఎక్కడుందో అక్కడ ఆ గవర్నమెంట్లోకి మనకు అపాయింట్మెంట్ వస్తుంది అనమాట. ఆ అక్కడ ఇప్పుడు kuwaitలో కొన్ని సెంటర్లు ఉన్నాయి. ఫైల్ ఉంది, సెరక్ ఉన్నది, సబాన్ ఉంది, జహ్రా ఉంది, సబా. చూడండి మన లలిత మాటలు వినండి.
హలో చూడండి ఫ్రెండ్స్, నాకు పదహైదు సంవత్సరాలు అయింది నేను kuwaitకి వచ్చి. నాకు పాస్పోర్ట్ తెచ్చుకునేది తెలియక అన్నే నాకు అకమ్మ కొట్టించినాడు అమరన్న. నాకు ప్రతి ఒక్కటి అమరన్న లేకపోతే నా జీవితం లేదు kuwaitలో. అలా ఉండింది. ఎట్నో దేవుడి ధర్మాన పాస్పోర్ట్ చేసుకునేదానికి రెండు ఇది దేనికి పోయినాం, మెడికల్కి పోయినాం, పాస్పోర్ట్ డేట్ అయిపోయింది. తర్వాత ఏమంటే అట్నే వెంటనే అన్న నా పాస్పోర్ట్ చూపించానా, నాకు ఎవరు లేదు, నువ్వు తప్పించే రకాలకంతా వచ్చేసినాడు అన్న.
చూడు నాకు.
వచ్చి పిలుచుకొచ్చి ఆడి మెడికల్ పిలుచుకుని సభ హాస్పిటల్కి పోయి స్కానింగ్ తీసుకొని తర్వాత మురగాపు పోయినాం. మురగాపు సందు లేకుండా ఉన్నారు. మళ్ళీ మాడియాకి వచ్చినాం. ఫ్రెండ్స్ ఎవరన్నా కానీ మీరు తెలియకపోతే తెలిసిన వాళ్ళు అడిగి మీరు పాస్పోర్ట్ ఆర్డర్ చేసుకోండి, మరి రెన్యువల్ చేసుకోండి. మరి అకమ్మ కూడా జాగ్రత్తగా కొట్టుకోండి. మీరు డ్రైవర్ దగ్గరికి ఎవరికైనా ఇచ్చి అన్న మాకు దేవుడు అన్న.